సద్గురుభ్యో నమో నమః. శ్రీ నిశ్చలానంద గుల్లా అప్పారవార్య పాద పంకజం శ్రీ కరుణానంద చోడిపల్లి నారాయణార్య సద్గురుభ్యో నమో నమః. ఈరోజు ఈ యొక్క మంచినీళ్ళపాటు గ్రామంలో శ్రీ నిర్గుణానంద
సూరాడ.
భావానంద గురు కరుణానంద గుండా కసవయ్యార్యులు వారి యొక్క శిష్యులు శ్రీ భావానంద సోరాడ పాపారవార్యులు వారి యొక్క ప్రథమ వార్షికారాధన కార్యక్రమం ఈరోజు చాలా అద్భుతంగా నిన్నటి నుండి నగర సంకీర్తన, మరి అలాగనే మన పరమానంద పైడిపల్లి జంగాలార్యులు వారి యొక్క అధ్యక్షతన విషయ నిర్ణయ సభ. ఈరోజు ఉదయం మేల్కొని మరి ఆదినారాయణ బాబు గారు నాయన గారి ఆధ్వర్యంలో గురుగీతలు మేల్కొలుపులు చాలా చక్కగా జరిగాయి. తదనంతరం సంపూర్ణ గురు పూజ కూడా చాలా చక్కగా చేసుకున్నాము. తదుపరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సర్వాధ్యక్షులైనటువంటి వెస్ట్ బెంగాల్ ప్రచార కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా నాయన గారిని నియమించడం జరిగింది. వారికి మన ఒరిస్సా రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షులు భావానంద కేరళ ఆదినారాయణ స్వాముల వారికి, మన ఆంధ్ర రాష్ట్ర ప్రచార కమిటీ ఉపాధ్యక్షులు శ్రీ నిశ్చలానంద కొపనాథ బాలకృష్ణ నాయన గారికి, ఇంకా అలాగే మన గౌరవనీయులైనటువంటి శ్రీ పరమానంద పైడిపల్లి జంగాలార్యుల వారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా తాతగారి యొక్క సుపుత్రులు, మాకు గురు సమానులైనటువంటి శ్రీ బ్రహ్మానంద వంక షణ్ముఖరావార్యుల వారి యొక్క పాదపద్మములకి నమస్కరించుకుంటూ, ఇంకా ఈ వేదిక మీద విచ్చేసినటువంటి పెద్దలకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు. ఈరోజు మనందరికీ కూడా చాలా సుదినము. శ్రీధర శివరామ దీక్షితులు వారి యొక్క సాంప్రదాయంలో మహోన్నతమైనటువంటి జనన మరణ భ్రాంతి తొలగించే ఒక గొప్ప మార్గం ఎక్కడైనా ఉన్నది అంటే అది కేవలం మన శివరామ దీక్షిత సాంప్రదాయంలో మాత్రమే ఉందని, మనం కాకోకుండా మన తాతల నుండి కూడా దక్షిణామూర్తి నుండి నేటి శివరామ దీక్షితుల వరకు, ఈరోజు మన గురువులైనటువంటి వారి యొక్క పరంపర వరకు కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ వచ్చారు. అటువంటి గొప్ప పరిపూర్ణ బోధన ప్రసాదించే సాంప్రదాయంలో సద్గురువుల యొక్క పాదరేణువులుగా మనం ఉండి ఈ కార్యక్రమంలో మనందరం భాగస్వాములైనందుకు మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, మరియు ఈ కార్యక్రమానికి అంతటికీ కూడా అమ్మగారు కూడా చాలా, అమ్మగారి పేరు ఏం పేరు నాయన, బండి చిన్నమ్మ తల్లి గారు కూడా చాలా చక్కనైనటువంటి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని వారు ముందుకు సాగించడానికి ఎంతో కృషి చేశారు. అమ్మగారికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి మన సాంప్రదాయంలో ఉన్నటువంటి యొక్క గొప్ప విషయం ఏంటంటే, కృష్ణ ప్రభువులు వారు చెప్తాడు, చరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత గని మోదము ముప్పెరిగిన మృదువాక్యములను పరమాదయలుండు గురుడు భక్త వినమనేను, సంశయమింకా బాధింపదనేను. పరిపూర్ణ మొగటిలే నిరుకనే దొగటుండు పరిపూర్ణ మెరుగుల నెరిగి ఎరుకను మాను భక్త వినమనేను, సంశయమింకా బాధింపదనేను. అంటే ఇటువంటి గొప్ప బోధన మనకి ఎవరికి చెప్పమంటున్నారు నాయన? చరణాగతుడగు శిష్యుని. నాయనా, నేను అనేకమైనటువంటి భ్రాంతుల్లో కొట్టుమిట్టాడుచు ఆది దైవిక ఆది భౌతికమైనటువంటి ఈ ఆధ్యాతాపములో నేను మునిగిపోయి నేను దీని నుండి బయటికి తేరుకోలేక ఏదైతే
ఈ యొక్క భ్రాంతికి ఆధారమైనటువంటి యొక్క స్వభావాలు ఉన్నాయి, అందులో కూరుకుపోయి నేను బయటికి రాలేకపోతున్నాను. కాబట్టి అటువంటి తాపము నుండి విముక్తి చెయ్యమని ఎవరైతే గురువుగారి యొక్క పాదపద్మాలను దర్శిస్తారో, ఎవరైతే ఆ గురువుగారి యొక్క పాదపద్మాలను అనుసరించి ఆ గురుకరుణకు పాత్రులు అవుతారో అటువంటి వారికి చెప్తున్నాడు. శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత, అలాగ వెళ్ళి అడిగినటువంటి యొక్క శిష్యునిపై కరుణ కలుగుతుందంట. ఎవరికి? గురువు గారికి. ఆ గురువు గారు అప్పుడు కరుణామృత దృష్టి చేత గని, నాయనా, ఈ మోదము ముప్పెరిగిన మృదువాక్యములను, ఎంతో అద్భుతమైనటువంటి ఈ ఏ వాక్యం వింటే, ఏ బోధ వింటే మనకున్నటువంటి తాపము తొలగిపోతుందో, మనకున్నటువంటి జనన మరణ భ్రాంతిలో ఉన్నటువంటి యొక్క మర్మాన్ని తెలియజేస్తుందో అటువంటి మృదువాక్యాలను ఆ గురువు గారు మనకు అందజేస్తారట. అందుకు మోదము
ముప్పరుగున మృదువాక్యములను పరమ దయలుండు గురుడు భక్త వినమనను. ఎంతో దయగలిగి భక్త ఈ విషయాన్ని విను, ఇంత అమోఘమైనటువంటిది, జనన మరణ భ్రాంతిని తొలగించేటటువంటిది, సర్వకాల సర్వవస్థని అందు కూడా చావు పుట్టుకలు లేనటువంటి పరదైవం ఏదైతే ఉందో అటువంటి దాన్ని తెలియజేయమని శిష్యుడు వెళ్తే అడిగితే ఎంతో ప్రాధాయపడి అప్పుడు గురువు గారు కరుణించి హృదయానికి హత్తుకొని చక్కనైనటువంటి ఆ భావాన్ని తెలియజేస్తాడు. ఏమంటాడు?
పరిపూర్ణం ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి ఉండు. పరిపూర్ణ మెరుకులు ఎరుగు, ఎరుకున మాను అని చెప్పాడు. అంటే ఈ పరిపూర్ణం శాశ్వతమైనటువంటిది. మరి ఎరుక అనేది ఏది? ఈ ఎరుకనే వస్తువు నేనే. ఈ సృష్టిలో ఎక్కడ వెతికినా కూడా అది ముందు మన దగ్గర వెతుక్కుంటేనే మనకు దొరుకుతుంది. అంతేగాని ఈ ప్రపంచంలో చూసిందంతా ఎరుకని ముందు దాన్ని ప్రబోధించకూడదు. అందుకే మనకు అనుభవానంతం కూడా ఒక మాట చెప్తాడు. ఏమంటాడు? నిన్ను తెలుసుకున్నా అన్ని తెలుసును, నిన్ను గనుక ఎన్నెన్నో గన్న వ్యర్థము, నిన్ను తెలుసుకున్నా అన్ని తెలుసును. నాయనా, నిన్ను నువ్వు తరించు, నిన్ను నువ్వు తెలుసుకో. నేనెవరో, ఈ నేననేటటువంటి యొక్క స్వస్వరూపం ఏదో, దీని యొక్క స్వస్థాన స్వరూప స్వలక్షణ స్వభావాలను కూడా ముందు తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే అప్పుడు ఉన్నటువంటి పరిపూర్ణమేదో నీకు యథార్థంగా గురుడు తెలియజేస్తాడు. ముందు నేనన్నది నేను ఉన్నదా లేదా అంటే నేననే వస్తువు లేనిది, ఈ లేనిది అన్నటువంటి యొక్క నిర్ధారణ నీకు కావాలంటే క్షణకాలం కూడా మనము ఎటువంటి గురువాక్యానికి లోపం లేకోకుండా ఉండాలి. అందుకని మా తాతగారి పాటలు చెప్తారు. ఒక మా పూర్ణానంద స్వామి ఎర్రన్న తాతగారు, కాలము వృధ చేయనేలా తనువు నిత్యము కాదు, ఇలను సద్గురును చేరి ఉన్న బ్రహ్మ మెరుగండు, ఏలను రామోహంబు నిలవదురా ఈ దేహంబు, కలవంటి భ్రాంతి ఏరా, కలవంటి భ్రాంతి ఏరా. నాయనా, అందుకని ఈ ధర్మాన్ని తెలుసుకోవాలి, పరిపూర్ణ గురువుని ఆశ్రయించాలి, అశరీర గురువుని ఆశ్రయించాలి, అందులో ఉన్నటువంటి మర్మం తెలుసుకోవాలి. నాకున్నటువంటి భ్రాంతి తొలగిపోవాలి అంటే ముందు కాలాన్ని వృధా చేయకూడదు. అటువంటి కాలము వృధా చేయకూడదు. ఎందుకని ఈ తనువు నిత్యం కాదు. ఎందుకంటే ఇది ఇప్పుడు ఉంటుంది, ఇంకొక క్షణంలో ఎక్కడ ఉంటుందో తెలియదు. అటువంటి తనువు ఇది. ఇది బాల్యమందో, ప్రాయమందో, యవనమందో, ముసలి ఎందో, మొదలయందో, ఎక్కడో ఏ క్షణంలో ఎలాగ పోతుందో కూడా ఊరి ఎందునో ఉదక మధ్యంబునో ఎక్కడో ఎలాగ పోతుందో ఎవరికీ తెలియదు. అందుకని ఇటువంటి అశాశ్వతమైనటువంటి తనువును పెట్టుకొని నేను నేను నేనని ఊగులాడే కంటే ఆ ఊగులాడేటటువంటి యొక్క విధానాన్ని నువ్వు విడిచిపెట్టి అటువంటి కాలాన్ని వృధా చేయకుండా ఈ కాలము వృధా చేయనేలా. తనువు నిత్యము కాదు, ఇలను సద్గురుని చేరి ఉన్న బ్రహ్మ మెరగండి. ఏదైతే ఈ ఉన్నటువంటి దైవం ఉందో అది నీకు తెలియాలంటే సద్గురువుని ఖచ్చితంగా చేరాలి. అందుకే గురు యొక్క పాదపద్మాన్ని దర్శించకపోతే ఎంతటి వారికి కూడా ఇది వశం కాదు. అలాంటి గొప్ప మహత్తరమైనటువంటి ఈ బోధ మంది. అందుకని ఈ బోధ యందు యొక్క మర్మము ధర్మము నీకు తెలియాలంటే విననేర్చి చెప్పనేర్చిన, ఏమంటాడు కృష్ణ ప్రభువులు? విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే దీనిలోని మర్మము తెలుసును. వినజెప్ప నేరకుండిన మనుషులకి దీనిలోని మర్మమబ్బేనా, దీనందుండే ధర్మమబ్బేనా. జనులు కొబ్బరికాయ తిననేర్పు గలవారు తిననేర్చిన కోతి తనక కాయ పీన మర్మమబ్బేనా, దీనందుండే ధర్మమబ్బేనా. చూడండి ఎంత చక్కగా చెప్తాడు మహాత్ముడు. విననేర్చి ముందు గురువు దగ్గరికి వెళ్ళి వినయ విధేయతలతో విని ఆచరించి నేర్చుకోవాలట. అలాగే విని ఆచరించి నేర్చుకున్నటువంటి వారికే విన నేర్చి చెప్ప నేర్చిన అప్పుడు తనకి చెప్ప నేర్చేటటువంటి యొక్క విధానం ఏర్పడుతుంది. ఈ విననేర్చి చెప్పనేర్చిన మనుషులకి వీరికి మాత్రమే తెలియబడుతుంది ఇందులో ఉన్నటువంటి మర్మము, ఇతరులకి తెలియబడదు. వినజెప్ప నేరకుండిన మనుషులకి దీనిలోని మర్మం అబ్బేనా, దీనందుండే ధర్మం అబ్బేనా. అందుకు సజ్జనులైనటువంటి వారి విధానం ఎలా ఉంటుందంటే విని వినిపించు వేర్క సజ్జనుడు. గురువు దగ్గర వింటాడు, గురువు దగ్గర ఆశ్రయిస్తాడు, ఇతరులకు వినిపిస్తాడు. దుర్జనుడి విధానం ఎలా ఉంటుంది? విని కన రాదనుసు మనసు విరుసు దుర్జనుడు. అరే వాళ్ళకేదో పని పాట లేక చెప్పుకుంటున్నారు, ఏదో జనన మరణాలు అన్నటువంటి భ్రాంతి తొలగిపోతుందా అంటే వాళ్ళు అలా చెప్తారు కానీ అనుకొని వాడు వినడు, ఇతరులు ఎన్నివ్వడు. అలాంటి దుష్ట ప్రభావం గల వారితో స్నేహం చేయొద్దంటాడు. అటువంటి వారి స్నేహము చాలా అనర్థాన్ని తీసుకొస్తుంది అనమాట. అందుకని విని వినిపించి వేర్క సజ్జనుడు. అందుకే సాధుజనుల సాంగత్యం చేసి సందు తెలియని వారన్న అంటాడు. ఏమంటాడు? ఈ సాధుజనుల సాంగత్యం చేయాలి. సాధుజనుల సాంగత్యం చేస్తేనే మనకి ఈ ధర్మ మర్మాలు తెలియబడతాయి. ఈ సాధుజనుల సాంగత్యం చేయకపోతే మనకి ఈ ధర్మ మర్మాలు తెలియబడవు. నాయన ఏంటి డౌటా మీకేమైనా చెప్పండి ఉంటే. ఆహా, నేనా? మరి మీరు మాట్లాడితే నా మనసు అటు వస్తుంది కదా. ఇప్పుడు సభ ఇది, సభలో కూర్చుండేటప్పుడు మనం ఎలా ఉండాలంటే ఆ విననేర్చి చెప్పనేర్చిన మనుషులకి అని చెప్పాడు కదా కృష్ణ ప్రభువులు. మన మాటను ఇప్పుడే మనం చెప్పుకున్నాము, మన భావాన్ని మితిమీరితే మనం ఎక్కడ మరి ధర్మానికి అర్హులు అవుతాం. కాబట్టి సరే, తదుపరి తర్వాత మాట్లాడతాను నేను. మహా పెద్దలు చాలా మంది ఉన్నారు. ఇంకెందుకు అది పోయింది మీ అంటే.